విశాఖ నగరంలో లోటస్ హాస్పిటల్ ఆధ్వర్యంలో మహిళలకు ప్రేరణ అందించే విధంగా మహిళలకు, పిల్లలకు సీతమ్మధార ఆక్సిజన్ టవర్స్ లో నిర్వహించిన వివిధ కార్యక్రమాలు ఎంతగానో ఆలరించాయి. ఈ సందర్భంగా బీపీ, షుగర్ పరీక్షలు, డాక్టర్లు సంప్రదింపులు, health women, health baby contest నిర్వహించారు. వాల్తేర్ క్లబ్ ఎదురుగా సరికొత్త ప్రాంగణం ప్రారంభమైందని, అందరూ సేవలను ఉపయోగించుకోవాలని నిర్వాహకులు కోరారు. ఈ కార్యక్రమం వీరుమామ బ్రాండ్ ఆధ్వర్యంలో జరిగింది.
హాస్పిటల్స్ సిరిపురం.
అన్న, అక్కడ వచ్చేయండి మీరు. Welcome.
Ready.
Lotus hospital, Siripuram, Vizag.
వాళ్ళు ట్యూస్డే వెళ్తారు, మండే.
Go.
Okay.
Ready, 3, 2, 1, go. We love అని అంటారు లోటస్ హాస్పిటల్. మీరు పని చేయండి. మీరు we love అనండి, you say Lotus Hospital. For all the kids, because kids are all the superstars. Visual. All right. Yeah. Yes. మీకు ఇవ్వలేదా? మీకు అందలేదా? Yeah. For you, for you. Okay. ఒకసారి అలా అలా బ్యాక్. ఈరోజు లోటస్ హాస్పిటల్స్ విశాఖపట్నం, అలాగే ఆంధ్రప్రదేశ్ అండ్ హైదరాబాద్లో Lotus Hospitals is a brand. Kids కానీ అలాగే ఉమెన్ కానీ ఎవరికైనా సరే ఎటువంటి చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా లోటస్ హాస్పిటల్స్ పేరే గుర్తొస్తుంది. It is such a very very big brand for kids and women అని చెప్పొచ్చు. మరి లోటస్ హాస్పిటల్స్ ఇన్నేళ్ల సర్వీస్ తర్వాత వాటర్ క్లబ్ ఆపోజిట్లో మరొక ప్రీమియం సూపర్ ఎక్స్క్లూజివ్ బ్రాంచ్ను ఓపెన్ చేశారనమాట. సో దాని సందర్భంగా విశాఖపట్నంలో డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఆఫ్ ఈవెంట్స్ని మనం నిర్వహిస్తూ ఉన్నాం. దానికి ఒక చక్కటి పేరు ప్రేరణ అని పెట్టి ఈ రోజున విశాఖపట్నంలో చాలా ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీ అయినటువంటి లాన్సమ్ ఆక్సిజన్ టవర్స్లో రకరకాల యాక్టివిటీస్ని ప్లాన్ చేయడం జరిగిందనమాట. ఈ రోజున డాక్టర్స్ వచ్చి ఎంతో చక్కగా ఉమెన్కున్న ఎటువంటి ప్రాబ్లమ్స్ కైనా సరే సూచనలు, సలహాలు ఇస్తూ, అలాగే ఎన్నో టెస్ట్లు, చెకప్స్ కూడా ఇక్కడ చేస్తున్నాం. దాంతోపాటుగా హెల్దీ బేబీ హెల్దీ కిడ్ అనే కాంటెస్ట్ని, healthy baby healthy kid and healthy women కాంటెస్ట్ని కూడా నిర్వహించాం. అలాగే మీరు చూస్తూ ఉన్నారు ఇక్కడ కానీ ఆయిల్ లేకుండా ఫుడ్ చేయడం ఎట్లా, అలాంటి సూపర్ కాంటెస్ట్, మరి ఉమెన్కి నెయిల్ ఆర్ట్, బెలూన్ ట్విస్టర్, అలాగే ఇవన్నీ కూడా చేస్తున్నాం అనమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్తో మన కొత్త ప్రెమిసెస్, ఎందుకంటే చాలా మంచి ప్రెమిసెస్ అనమాట, చాలా బాగా చేశారు లోటస్ హాస్పిటల్స్. సో ఆ ప్రెమిసెస్ని ప్రమోట్ చేస్తూ మరింత మందికి చేరువయ్యేలాగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం అనమాట. మీరందరూ గుర్తుపెట్టుకోండి, పిల్లలకు కానీ మహిళలకు కానీ ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే లోటస్ హాస్పిటల్స్ మీకోసం ఉంది. Thank you very much. మీ వీరు మామ.
స్టేట్ ఆఫ్ the art ఫెసిలిటీస్తో open చేయడం జరిగింది. సో లోటస్ హాస్పిటల్స్ తరపున I'm very happy to attend this Prerana program అండి. విమెన్ అనేది they are the backbones of the families. They attend to the needs of everyone in the family, but వాళ్ళ నీడ్స్కి వచ్చేటప్పటికి they put it in the back seat అండి. సో అలాంటి సెల్ఫ్లెస్ విమెన్ కోసం మేము తీసుకున్న ఒక initiative to remind them that taking self care is not selfishness. వాళ్ళు హెల్తీగా ఉన్నప్పుడే it has a ripple effect on the family. Family హెల్తీగా ఉన్నప్పుడే society and in general the country also is healthier. So it's just a reminder for women, ఏమైనా సిమ్టమ్స్ అవి ఉన్నా నెగ్లెక్ట్ చేయొద్దు, ఎర్లీగా డాక్టర్ని సీక్ చేయండి, డాక్టర్ హెల్ప్ తీసుకోండి. ఏమైనా కన్సల్టేషన్స్ అవసరమైనా we have a very good team of doctors, scan, physiotherapist and fetal medicine specialist at Lotus Hospital. We're more than happy to attend to any concern that you might have అండి. And just prioritize your health, preventive care తీసుకోండి, get yourself examined at regular intervals. Breast self examination గురించి అండ్ సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ గురించి, దాని ప్రివెన్షన్ గురించి, ఇవన్నీ మేము ఇక్కడ ఉన్న ఫీమేల్స్ని ఎడ్యుకేట్ చేయడానికి వచ్చాము, and we're very happy with the response we have here. So again, I just urge all the women to prioritize their health first and get themselves regularly examined. Thank you.
Surgeon from Lotus Hospital, Vizag. So మనం బేసికల్గా ఆక్సిజన్ టవర్స్లో ఈరోజు ఒక మీటింగ్ కండక్ట్ చేశాము. ఇది ఎందుకంటే విమెన్ హెల్త్ అవేర్నెస్ కోసం కండక్ట్ చేశాము. All women have to be aware of what is going on with them, and ప్రతి ఒక్కళ్ళు పోస్ట్ మెనోపాజల్ విమెన్ కూడా గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేసి వేరియస్ ప్రాబ్లమ్స్కి, అంటే వాళ్ళకి వీక్నెస్ కానీ, వాళ్ళు రెగ్యులర్గా లిపిడ్ ప్రొఫైల్స్, వాళ్ళ sugar levels, thyroid levels, mammogram, ఇవన్నీ, బీపీ ఇవన్నీ చెక్ చేయించుకోవాలండి కంపల్సరీగా. సో ఈ అవేర్నెస్ మన విమెన్లో కలిగించడం కోసమే మేము ఈరోజు క్యాంప్ కండక్ట్ చేశాము. And all types of all women from all age groups, whoever have any gynecological issue, యూజువల్గా women, they shy away from going to a doctor and getting treated for their gynecological problems. అలా ఏమీ అనుకోకూడదు, ఏమీ స్టిగ్మా కాదు. హాస్పిటల్కి రావాలి, డాక్టర్ గారి దగ్గర కన్సల్ట్ చేయాలి. అండ్ ఏమైనా ప్రాబ్లం ఉంటే దానికి చిన్న చిన్న మెడికేషన్స్ ఇనీషియల్గా తీసుకుంటే సరిపోతుంది. కాబట్టి we have team in Lotus Hospital. We have good gynecologist. All gynecologist are highly qualified. We have fetal medicine specialist, we have good obstetricians, laparoscopic surgery equipment అన్నీ కూడా చాలా బాగుంటాయి. లో and ambience and rooms, everything will be very nice in Lotus Hospital. So we have started a new branch, Lotus Hospital for Women, near Sirapur.